ఓం శ్రీమాత్రే నమః. Bird Media ప్రేక్షకులకి నమస్కారం. నవరాత్రి మహోత్సవాల్లో ఈరోజు చివరి రోజు, ఆశ్వయుజ శుద్ధ దశమి అంటే విజయదశమి సందర్భంలో ఇంద్రకీలాద్రిపై విజయవాడ కనకదుర్గమ్మ శ్రీ రాజరాజేశ్వరి దేవిగా భక్తులకు దర్శనమిస్తారు. ఈరోజు అమ్మవారు రాణి రంగు చీరలో అలంకరించబడతారు. సకల భువనాలకు అధిదేవతగా పరమ శాంత స్వరూపంలో భక్తుల్ని ఆశీర్వదిస్తారు అమ్మవారు. ఆమెకి షోడశ మహామంత్ర స్వరూపం మరియు అపరాజితాదేవి రూపం కూడా ఉంది. విజయ అనే అర్థం ఈరోజు భక్తులకి సకల విజయాలను ప్రసాదించే దినాన్ని సూచిస్తుంది. అమ్మవారు చిరునవ్వులు చిందిస్తూ చెరుకుగడ చేతితో పట్టుకుని భక్తులపై అనుగ్రహం ప్రసాదిస్తారు. మణిద్వీపంలో శ్రీపురంలో నివాసం కలిగిన ఆమెను చింతామణిగా పిలుస్తారు. పరమేశ్వరుడి ఆసనంగా భక్తులకు ఇచ్ఛ, జ్ఞాన, క్రియాశక్తుల్ని ప్రసాదిస్తారు. భక్తులు ఆమెను యోగమూర్తిగా కొలిస్తే మానవ చైతన్యం మయోమోహితానికి లోనవ్వకుండా లోక సంవిధానంలో విజయాలను సాధించే శక్తిని పొందుతారు. ఈరోజు భక్తులు ఎరుపు గాజులు, కుంకుమార్చనతో అమ్మవారిని అలంకరించి నైవేద్యంగా పూర్ణాలు సమర్పిస్తారు. భక్తి శ్రద్ధతో ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీ మహారాజరాజేశ్వర్యై నమః ఈ మంత్రాన్ని జపించటం ద్వారా సమస్త శక్తులు, సద్గుణాలు, ఐశ్వర్యం, విజయం భక్తుల కల్లా ప్రసాదిస్తాయి. విజయదశమి రోజున రాజరాజేశ్వరి అలంకారంలో కనకదుర్గమ్మను దర్శించటం ద్వారా భక్తుల జీవితంలో సకల శుభాలు, శాంతి, సంపద, విజయాలు నెలకొంటాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.